యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం చూడండి, ఏడవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా నీవు మహాభివృద్ధి పొందుతావు అని.
యోబు గ్రంథం అధ్యాయం చూడండి, ఏడవ వచనంలో రాయబడి రాయబడి మొదట కొద్దిగా ఉన్న నీవు మహా పొందుతావు.
ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజున నీ స్థితి కొద్దిగా ఉందా?
దేవుని బిడ్డ, ఈ రోజు నీ స్థితి స్థితి కొద్దిగా ఉందా? కొద్దిగా ఉందా?
నీవేమీ అధైర్యపడుకో,
పడుకో పడుకో పడుకో.
మీరేమీ భయపడవలసిన అవసరం లే.
అవసరం ప్రభు నమ్మిన వారి జీవితాలలో మొదట కొద్దిగా ఉన్న నిన్ను మహా మహా
ప్రభు తన నమ్మిన వారి జీవితాలలో మొదట కొద్దిగా ఉన్న తుదకు నిన్ను మహాభివృద్ధిలోనికి తీసుకుని వెళ్తాడు. యోబు జీవితంలో మనం ఆలోచన చేస్తే యోబు స్థితి మొదట ఉన్నదానికంటే తరువాత అధికముగా, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయంలో ఉంది కదా, యోబు మొదటి దానికంటే అధికంగా పొందుకున్నాడు.
ఆలోచన చేస్తే యోబు స్థితి మొదట కంటే తరువాత అధికముగా, యోబు మొదటి కంటే అధికంగా పొందుకున్నాడు.
ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మీ జీవితాలలో కూడా ప్రభు ఎంతైనా నమ్మదగిన వాడు.
ఈరోజు దేవుని వాక్యాన్ని జీవితాలలో కూడా నమ్మదగిన వాడు.
నీ స్థితి మొదట కొద్దిగా ఉన్న తుదకు నీవు మహాభివృద్ధి పొందుతావు.
స్థితి కొద్దిగా ఉన్న మహా మహా మహా.
ఆమేన్.